GitaMadhurimalu. సర్వం బ్రహ్మమయం. కృష్ణ పరమాత్మ జ్ఞానం గురించి నాలుగవ అధ్యాయం అయిన జ్ఞానకర్మ సన్యాస యోగంలో ముఖ్యంగా శ్లోకాలు పద్దెనిమిది నుంచి ఇరవై నాలుగు శ్లోకాల్లో చెప్తాడు. ఇరవై నాలుగవ శ్లోకంతో జ్ఞానం అంశాన్ని ముగిస్తున్నాడు. అది చాలా ముఖ్యమైన శ్లోకం, చాలా లోతైన శ్లోకం. ముందు ఆ శ్లోకాన్ని చూద్దాం. బ్రహ్మార్పణం బ్రహ్మ హవిః బ్రహ్మాగ్నౌ బ్రహ్మణాహుతం బ్రహ్మైవ తేన గంతవ్యం బ్రహ్మకర్మ సమాధినా. చాలామంది దీన్ని భోజనం చేసే ముందు చదువుతారు, కానీ దీనిలో లోతైన వేదాంత బోధ ఉంది. అందువల్ల దాని ప్రాముఖ్యత చూద్దాం. పద్దెనిమిదవ శ్లోకం నుంచి జ్ఞానం అంటే ఆత్మానాత్మ వివేకంగా చూపించాడు కృష్ణ పరమాత్మ. ప్రతి వ్యక్తిలోనూ ఆత్మ అనాత్మ అని రెండు అంశాలు ఉంటాయని, ఆత్మకు ఐదు లక్షణాలు ఉంటాయని చెప్తాడు. ఆత్మ లక్షణాలు ఆత్మ నిత్యం, ఆత్మ సత్యం, ఆత్మ అప్రమేయం, ఆత్మ అకర్త భోక్త, ఆత్మ నిర్వికారం. ఆత్మ అనాత్మల భేదాన్ని అధ్యాయం రెండులో పన్నెండు నుంచి ఇరవై ఐదు శ్లోకాల వరకు, అధ్యాయం నాలుగులో పద్దెనిమిది నుంచి ఇరవై నాలుగో శ్లోకం వరకు బోధిస్తాడు కృష్ణ పరమాత్మ. ఆత్మ అనాత్మలను విడదీసి చూడటం మొదటి దశ. దాని తర్వాత ఆ ఆత్మను నేనే అని అర్థం చేసుకోవాలి. నాలో ఆత్మ ఉంది అని చెప్పే బదులు నేను ఆత్మను అని చెప్పగలగాలి. నేను ఆత్మను అని చెప్పగలిగాక ఆత్మకు చెప్పిన ఐదు లక్షణాలను నాకు అన్వయించి చెప్పాలి. నేను శరీరంలో ఒక భాగం కాదు, దాని నుంచి ఉత్పత్తి చెందలేదు, శరీరం లక్షణాలు నాకు లేవు, శరీరం లేకపోయినా నేను ఉంటాను అని గుర్తు తెచ్చుకోవాలి. శరీరం పడిపోయినా నేను ఆత్మగా ఉంటాను, కానీ ఈ ప్రపంచంతో వ్యవహారం నడపలేను. ఎందుకంటే వ్యవహారం నడిపే శరీరం ఉండదు కాబట్టి. నిద్రలో నేను వ్యవహారం నడపను, ఎందుకంటే నేను లేను అనలేను. నా మనస్సు శరీరాలు పనిచేయటం లేదు కాబట్టి నేను ఆత్మను అని అర్థం చేసుకోవాలి. ఇది రెండవ దశ. నేను ఆత్మను అంటే అనేక ఆత్మలు ఉన్నట్టు అర్థం వస్తుంది. ఆత్మ సర్వవ్యాపకం. ఒక మాలలో అనేక పువ్వుల వెనక ఒకటే దారం ఉన్నట్టుగా, అనేక వస్తువులలో ఒకటే ఆకాశం ఉన్నట్టుగా, అనేక శరీరాలలో ఒకటే ఆత్మ ఉంది. నిజానికి శరీరాలన్నీ ఆత్మలోనే ఉన్నాయి.
నాలో ఆత్మ ఉంది దశ నుంచి ఆత్మలోనే శరీరాలన్నీ ఉన్నాయి దశకు చేరుకోవాలి. ఇది మూడవ దశ. ఆత్మ ఏకం, శరీరాలు అనేకం. కానీ ఇక్కడితో మన బోధ పూర్తి కాలేదు. నేను ఆత్మ, తక్కినదంతా అనాత్మ అని అర్థం చేసుకున్నా కూడా మన జ్ఞానం అసంపూర్ణమే. ఎందుకు? మనం ఇంకా ద్వైతంలోనే ఉన్నాం, అద్వైతానికి రాలేదు. ఇన్నాళ్ళు నేను శరీరం అనుకునే స్థాయి నుంచి నేను ఆత్మను అని అర్థం చేసుకునే స్థాయికి ఎదగటమే ఒక పెద్ద గెంతు. కానీ బ్రహ్మ సత్యం జగన్మిథ్య అనే విషయాన్ని జీర్ణించుకుంటేనే వేదాంత బోధ పూర్తి అవుతుంది. కంటికి అక్షరాలా కనపడే జగత్తును ఎలా మిథ్య అని కొట్టి పారేస్తాం? అది అంత తేలిగ్గా జీర్ణించుకోలేం. అది ఉపనిషత్తుల్లో వివరంగా వస్తుంది, కానీ గీతలో అంత స్పష్టంగా రాదు. ఒకటి రెండు చోట్లే ఈ ప్రసక్తి వస్తుంది. అటువంటి ఒకటి రెండు చోట్లలో ఈ శ్లోకం ఒకటి. ఏమిటా బోధ? సాక్షిగా చూసే నాకు భిన్నంగా ఈ జగత్తు లేదు. ఇది నాలుగవ దశ. ఇది ఎలా జీర్ణించుకోగలం అంటే వేదాంతం దానికి మన స్వప్న దృష్టాంతాన్ని ఇస్తుంది. స్వప్నంలో మనకు భిన్నంగా బాహ్యంగా స్వప్న ప్రపంచాన్ని చూస్తాం. అది ఎంత వాస్తవికంగా ఉంటుంది అంటే అవి చూసి భయపడతాం కూడా. పీడకలలు అంటాం వాటిని. కలలో పులి వెంటాడినట్టు వస్తుంది. మనం ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని పరిగెడతాం. కానీ ఎవరైనా అది కల అని అప్పుడు చెప్తే నమ్మం. ఎప్పుడు నమ్ముతాము? నిద్ర నుంచి లేవగానే నమ్ముతాం. అదేవిధంగా ఈ జాగ్రత్త ప్రపంచం కూడా కల లాంటిదే. అది రెండవ కల, దాని నుంచి మేలుకో అంటుంది శాస్త్రం. ఈ జాగ్రత్త ప్రపంచాన్ని వ్యవహారిక కళ అని ఎలా అంటున్నదో మనకు గీతలో వివరంగా రాదు. ఇది కూడా ఉపనిషత్తుల నుంచి తెచ్చుకోవాలి. కార్యకారణ సంబంధం అంటారు. కారణం కార్యం అంతటా ఉంటుంది. ఆత్మ కారణం, అనాత్మ కార్యం. అనాత్మ అంటే నా శరీరం, మనసు, మొత్తం ప్రపంచం. అనాత్మ కార్యం అంటే నా దృక్పథంలో మార్పు వస్తుంది. ఎలా? ఈ సూత్రం గుర్తొస్తుంది. కారణం లేకుండా కార్యానికి విడిగా ఉనికి లేదు. బంగారం లేనిదే ఆభరణాలకు విడిగా ఉనికి లేదు. ఆ విధంగా బ్రహ్మ లేకుండా జగత్తుకు విడిగా ఉనికి లేదు. అప్పుడు కర్మలో కూరుకుపోయి ఉండేవారు కాబట్టి యజ్ఞం చేస్తే వాడే వస్తువులను అన్నింటిలోనూ బ్రహ్మను చూస్తాడు అని ఈ శ్లోకం అర్థం. ఇప్పుడు ఆ పదాలు చూద్దాం. బ్రహ్మకర్మ సమాధిన, నానాత్వం ఉన్న ప్రపంచంలో ఏకత్వం చూసే వ్యక్తిని బ్రహ్మకర్మ సమాధి అంటారు.
ఇది జ్ఞానికి ఇచ్చిన బిరుదు. అనేక ఆభరణాలను బాహ్యంగా చూస్తున్నా కూడా వాటన్నింటి సారం బంగారమే అని తెలుసుకుంటాం. దాన్ని స్వర్ణ సమాధి అంటారు. సమాధి అంటే ఇక్కడ సత్యంలో నెలకొని ఉండటం. బ్రహ్మకర్మ సమాధి అంటే ఏ కర్మ చేస్తున్నా కూడా బ్రహ్మ సత్యంలో నెలకొని ఉండటం. ఇక్కడ గృహస్థు సన్యాసి గురించి మాట్లాడుతున్నాడు కృష్ణ పరమాత్మ. గృహస్థు జ్ఞాని అయినా కూడా నిత్యం చేసే అగ్నిహోత్ర కర్మ చేస్తాడు. అందువల్ల ఈ శ్లోకంలో గృహస్థు చేసే యజ్ఞం ఉదాహరణ ద్వారా వర్ణిస్తున్నాడు. బ్రహ్మార్పణం, అర్పణం అంటే ఆహుతులు వేయటానికి వాడే చెక్క గరిటెలు, వాటిని సృక్కు స్రువం అంటారు. అర్పణం అనే మాటకు అనేక అర్థాలున్నాయి కానీ ఇక్కడ సృక్కు స్రువంగా తీసుకోవాలి. వాటిని బ్రహ్మగా చూస్తాడు జ్ఞాని. బ్రహ్మ హవిహి, ఆ సృక్కు స్రువాలలో వాడే ద్రవ్యం బ్రహ్మ. అది నెయ్యి అయినా అవ్వచ్చు, పాలు అయినా అవ్వచ్చు. బ్రహ్మాగ్నౌ, అగ్ని కూడా బ్రహ్మే. బ్రహ్మణాహుతం, ఆ యజ్ఞం చేసే వ్యక్తి కూడా బ్రహ్మే. బ్రహ్మైవ తేన గంతవ్యం, యజ్ఞం చేసిన వ్యక్తికి పుణ్యఫలంగా స్వర్గలోక ప్రాప్తిని చెప్తుంది వేదం. జ్ఞానికి స్వర్గం మీద మోహం లేదు. ఎందుకు? స్వర్గం కూడా బ్రహ్మే. అక్కడ ఉండే పాండురంగడు ఇక్కడ ఉన్నాడే ఎవరంటారు? బ్రహ్మకర్మ సమాధిన, బ్రహ్మనిష్టలో ఉన్న జ్ఞాని అనుకుంటాడు. దీన్ని సర్వత్ర బ్రహ్మ దర్శనం అంటారు. ఇదే అర్థం ముండకోపనిషత్తులో బ్రహ్మైవేదం అమృతం పురస్తాత్ బ్రహ్మ పశ్చాత్ అని వస్తుంది. తూర్పున, పడమర, ఉత్తరాన, దక్షిణాన, పైన, కింద, లోపల, బయట అంతా బ్రహ్మే ఉన్నాడు అని వస్తుంది. ఇక్కడ కూడా అదే అర్థం. ఉన్నది ఒక్కటే బ్రహ్మ, తక్కినవన్నీ నామరూపాలు మాత్రమే.